హాయ్ అండి, మీ పేరు?
హాయ్. గణేష్.
గణేష్. ఏం చేస్తుంటారు?
నేను స్టడీస్ చేస్తున్నా.
స్టడీస్ చేస్తారు. సో ఇక్కడ అమీర్పేటలో చాలా వరకు చాలా మంది స్టూడెంట్స్ చూశాను అండ్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు అండ్ చిన్న చిన్న కోచింగ్ సెంటర్స్ వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో ఎవరిని చూసినా కానీ అసలు ఎవ్వరు మాస్క్ యూజ్ చేయట్లేదు. దాంట్లో మీరు ఒకరు కనిపించారు మాస్క్ పెట్టుకొని. సో ఎందుకు ఇంత నెగ్లిజెన్సీ అనుకుంటున్నారు?
అంటే ఇంకా ఎవ్వరికి తెలియలేదు. ఇంకా కోవిడ్ నైన్టీన్ నైన్టీన్ కేసెస్ వస్తున్నాయి కదా, హైదరాబాద్లో ఫైవ్ వచ్చాయి ఇప్పటికే.
అవును అవును.
సో ఇంకా ఎవరు పట్టించుకోవట్లేదు అనమాట. ఇంకా వాళ్ళు తెలిసేలోపు అంటే ఇంకా వాళ్ళు ఏం చేస్తారో తెలియదు.
సో ఎందుకంటే ఇట్లా మనం మనం నెగ్లిజెన్సీ చేయడం వల్లనే లాస్ట్ టైం కూడా చూసాము లాక్డౌన్ పెట్టడం జరిగింది. సో స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు కొన్ని కొన్ని ప్రికాషన్స్ మనం తీసుకుంటే ఇలాంటి పరిస్థితి మనకు ఉండవు కదా.
సేఫ్టీ సైడ్ మనమే చూసుకోవాలి ఫస్ట్. మన యూత్ కానీ వీళ్ళు బయట పబ్లిక్ అంతా మనం ఫస్ట్ ముందు చూసుకుంటే అప్పుడు తగ్ కేసెస్ తగ్గుతాయి. లేదు అంటే ఇంకా ఇట్లనే మాస్క్ లేకుండా, శానిటైజర్ యూజ్ చేయకుండా, డిస్టెన్స్ యూజ్ చేయకుండా ఇట్లా ఉంటే ఇంకా కేసెస్ పెరుగుతూనే ఉంటాయి. అది మనమే చూసుకోవాలి ఫస్ట్.
సో ఇది అయితే జనాల నెగ్లిజెన్సే కదా. సో ఎందుకంటే కేసెస్ పెరిగే కొద్దీ ప్రతి ఒక్కరు ఏమంటారంటే హాస్పిటల్స్లో ఫెసిలిటీస్ సరిగ్గా లేవు అండ్ డాక్టర్స్ అవైలబుల్ లేరు అని చెప్పేసి డాక్టర్స్ పైనకో లేదంటే గవర్నమెంట్ పైకో తోసేస్తూ ఉంటారు.
జనాల నెగ్లిజెన్స్.
మనం నార్మల్గా చూస్తూనే ఉన్నాము. సో ఫస్టే మనం ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మనకు ఆ సిచ్యువేషన్ ఉండదు కదా.
ఉండదు, అది కరెక్టే. అంటే ఇప్పుడు మనం మన సేఫ్టీలో మనం ఉంటే హాస్పిటల్ దాకా వెళ్ళాల్సిన అవసరం ఉండదు కదా. సో మన సేఫ్టీ మనం చూసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ తర్వాత హాస్పిటల్కి ఒకవేళ మనం కరెక్ట్గా ఉంటే అప్పుడు హాస్పిటల్కి వెళ్ళి చేసుకోవడానికి ఓకే.
సో సోషల్ మీడియా కూడా చాలా మంది చాలా వరకు అయితే చూస్తున్నారు కదా. ఆల్రెడీ హైదరాబాద్లో ఫైవ్ కేసెస్ అయితే ఉన్నాయి. సో మనం చూస్తున్నాము అంకుల్ వాళ్ళు పెట్టుకుంటున్నారు కానీ యూత్లో మనం ఎక్కడ చూసినా కానీ ఎవరు మాస్క్ యూజ్ చేయట్లేదు.
అంటే యూత్ అంటే ఏముంది ఇప్పుడు వాళ్ళకి కొంచెం స్టైల్గా రీల్స్ చేయడానికి అట్లా ఇంకా మాస్క్ యూజ్ చేయరు. ఏదన్నా ఉంటే ఫేస్ కనిపించదు అంటారు, లేదంటే ఏదో ఇంకేదో రీజన్ చెప్తారు వాళ్ళు.
ఓకే.
సో అట్లా అని చెప్పేసి ఇంకా యూజ్ చేయరు నార్మల్.
సో మీకు ఎప్పటి నుంచి అనిపించింది మాస్క్ యూజ్ చేయాలని చెప్పేసి?
అంటే లాస్ట్ టైం నాకు కూడా కోవిడ్ అంటే కోవిడ్ కాదు, కొంచెం కోల్డ్ ఇవన్నీ సిమ్టమ్స్ ఉంటే దాన్ని అక్కడి నుంచి యూజ్ చేస్తున్నాను నేను.
కోవిడ్. ఓకే. సిమ్టమ్స్. ఓకే, ముందు జాగ్రత్తనే మీరు ఇప్పుడు కూడా పెట్టుకోవడం జరుగుతుంది.
ముందు అవును.
సో thank you అండి.
Okay, thank you.
Three మెంబర్స్లో కూడా ఏ ఒక్కరు మాస్క్ లేకుండా తిరుగుతున్నారా? అండ్ ఇక్కడ గర్ల్స్ కూడా అసలు ఇంత నెగ్లిజెన్సీ ఎందుకు అర్థం అవ్వట్లేదు. ఆల్రెడీ ప్రతి ఒక్కరికి తెలిసిందే, సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాము కోవిడ్ కేసెస్ హైదరాబాద్లో ఎన్ని ఉన్నాయి అని చెప్పేసి.
సో ఇక్కడ అమ్మాయిలు అయితే సిగ్గుపడుతున్నారు అనమాట. మాస్క్ అయితే లేదు కానీ సిగ్గు మాత్రం పడుతున్నారు. హాయ్ అండి, మీ పేరు?
హాయ్. శివ.
శివ. ఏం చేస్తూ ఉంటారు?
ట్రైనింగ్ కోచింగ్ తీసుకుంటున్నాను.
కోచింగ్ తీసుకుంటారు. సో ఇక్కడ మనమైతే అమీర్పేటలో చూస్తూనే ఉన్నాము, యూత్ ఎవ్వరు మాస్క్ అయితే ధరించడం లేదు. అండ్ మన హైదరాబాద్లో ఫైవ్ కేసెస్ అయితే ఆల్రెడీ ఉన్నాయి. సో మీరు ఇట్లా నెగ్లిజెన్స్ ఉన్న వాళ్ళకి ఏం చెప్తారు?
మేము ఇప్పటి నుండి మనం ప్రికాషన్స్ తీసుకొని, మాస్క్ పెట్టుకొని, శానిటైజర్స్ యూజ్ చేస్తే చాలా బెస్ట్. ఎందుకంటే తక్కువ ఉన్నప్పుడే ఆహ్, మనం ప్రికాషన్ తీసుకుంటే ఆహ్, ఎక్కువ కాకుండా అయిపోతది. అంతేగాని చాలా కేసెస్ అయిన తర్వాత నువ్వు ఎంత ఉన్నా అని మనకు తెలియదు. ఎఫెక్ట్ అయిన తర్వాత తెలవదది.
అవును.
అప్పుడు మనం ఏం చేసినా మనం మన హెల్త్ మనకే అదైపోతది. కాబట్టి ముందే ప్రికాషన్ తీసుకుంటే చాలా బెస్ట్ అంతే.
సో ఎందుకంటే లాస్ట్ టైం కూడా మనం లాక్డౌన్లో చూసుకుంటే భారత్లో ఫస్ట్ ఒకటే కేసు ఉండే, ఒక్క కేసు వల్ల ఎంతో మంది, ఒకటి అది చైన్ వైజ్గా అది పాకుతూనే ఉంది. సో ఎంతమంది చనిపోయినారో మనకు కూడా ఐడియా ఉంది, లాక్డౌన్ జరగడం, first lockdown, second lockdown. So మళ్ళీ అలాంటి పరిస్థితి వచ్చే అవకాశం ఏమైనా ఉందా ఇట్లా నెగ్లిజెన్సీ చేస్తే?
ఆ! నెగ్లెజి నెగ్లిజెన్స్ చేస్తే వస్తది. కాకపోతే ఏంది అంటే అంతలా కాకుండా ఆహ్, అప్పుడు అంత అయింది కదా! కొంచెం తీసుకుంటారు. కాకపోతే ఇప్పుడు తెలియలే. వాళ్ళకంటూ మళ్ళా ఎఫెక్ట్ అయ్యి అంత సీరియస్ అని అయ్యేంత వరకి తెలీదు. మళ్ళా వచ్చి అంత అయినంక అంత అలా కాకుండా కానీ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఇంట్లో ఎవరికైనా అంత ఎఫెక్ట్ అయిన వాళ్ళకే తెలుస్తది. మా ఫ్యామిలీలో అయింది కాబట్టి నాకు తెలుసు కాబట్టి నేను ఇలా చేస్తున్నా.
ఓకే.
ఎవరికి నార్మల్ వాళ్ళకి ఏం కాలేదు. వాళ్ళకి మంచిగా ఇంట్లో ఉండి అన్నీ అవైలబుల్‌గా ఉండేసరికి వాళ్ళకి ఏం కాదులే. అంతా
సో మే మెయిన్లీ యూత్కి మీరు ఏం చెప్తారు? ఇట్లా ఇలా ఇంత నెగ్లిజెన్సీ ఉంటే అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఏం లేదండి. నార్మల్‌గా మ మాస్క్ పెట్టుకొని వెళ్తే మంచిదే. పొల్యూషన్ కూడా ఉంది. పొల్యూషన్ వల్ల పొల్యూషన్ వల్ల కూడా మాస్క్ పెట్టుకుంటాం.
అవును.
ఇప్పుడు కరోనా కూడా ఎక్కువ అయితుంది కదా! పెట్టుకుంటే మనమే మంచిగా ఉంటాం కదా! ఎవరు వాళ్ళు ఎవరేమో కాదు కదా!
అవునా?
మన హెల్త్ మనమే చూసుకోవాలి. మిగతా వాళ్ళు ఎవరో కాదు కదా! అంతే. మ
కానీ ఎండ్ ఆఫ్ the day ఏంది అంటే గవర్నమెంట్ పైకి తోసేయడము, లేదంటే డాక్టర్ సరిగ్గా చూడట్లేదు అని చెప్పేసి అన్ని మనమే అంటాం కదా.
లేదండి. గవర్నమెంట్ వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు కావు వాళ్ళది ఏం లేదులే. ఇది ట్రాన్స్‌ఫర్ అయితది కదా!
అవును.
Person to person. మనం మంచిగా ఉండి, మనం మాస్క్ పెట్టుకొని శానిటైజర్ యూజ్ చేస్తే మిగతా వాళ్ళకి కూడా రాదు. అంతే. అందులో ఏం లేదులే. ఆ!
Thank you అండి.
ఓకే అండి.
నమస్తే అమ్మా, నా పేరు లక్ష్మి.
మీ పేరు? సో హైదరాబాద్లో ఐదు కోవిడ్ కేసెస్లు అయితే నమోదైనాయి. ఇట్లా మీరు మాస్క్ లేకుండా తిరిగితే ఎట్లా చెప్పండి?
వేసుకుంటామమ్మా, ఇప్పుడు తీసుకుంటాం.
ఎప్పటి నుంచి చేసుకుంటారు? ఎందుకంటే చూడండి అసలు ఎవ్వరు కోవిడ్ మాస్క్ అయితే ఎవ్వరు పెట్టుకోలేరు. అంటే కేసెస్ ఎక్కువ ఉంటేనే పెట్టుకోవాలా మాస్క్?
ఎప్పటికి పెట్టుకోవాలమ్మా, ఎప్పుడు
తక్కువ ఉన్నప్పుడు పెట్టుకుంటేనే ఎలాంటివి జలుబు ఇలాంటివి రావు కదా, ఒకరికొకరికి అంటావు కదా.
రాదు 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 రాదు. అవును,
సో మీరే మీరెందుకు పెట్టుకోలేరు మళ్ళా?
పెట్ పెట్టుకుంటామమ్మా, మర్చిపోయి వచ్చిన ఇంటికాడ మర్చిపోయి వచ్చిన.
ఇంటికాడ మర్చిపోయి వచ్చినారా? సో డబ్బులు తెచ్చుకున్నారా మళ్ళా మీ వెంట?
లేదమ్మా, తెచ్చుకోలేదు.
ఏ ఏడికి పోతున్నారు?
ఇంటికి పోతున్నాం, బస్ కోసం నిలబడ్డా.
సో బస్సు ఫ్రీ కాబట్టి ఇంటి దగ్గర నుంచి పర్సు కూడా ఏం తెచ్చుకోలేరు అయితే.
తేలేదమ్మా,
కవర్ మర్చిపోలేరు మళ్ళా?
కవర్ మర్చిపోలేదు.
కవర్ కవర్ మర్చిపోలేరు కానీ మాస్క్ మర్చిపోయినారు.
సో ఇప్పుడు చ- చదువుకున్న వాళ్ళు కూడా అట్లనే ఉన్నారు కదా, ఇగో చదువుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, ఎవరు మాస్క్ పెట్టుకోకుండా. గో ఈడ చూస్తున్నాం, ఈడ అంకుల్ని చూస్తున్నాం. సో ఎవరు మాస్క్ పెట్టుకోలేరు మళ్ళా.
సరే, ఇప్పుడు కొనుక్కుని పెట్టుకుంటామమ్మ.
సరే అన్న. చూస్తున్నారు ముగ్గురు కాలేజ్ స్టూడెంట్సా లేదంటే కోచింగ్ సెంటర్ నుంచి వస్తున్నారో తెలియదు. ము- నలుగురు ఉన్నారు, నలుగురు కూడా ఎవ్వరు మాస్క్ ధరించలేదు. అండ్ ఇక్కడ ఇద్దరు అమ్మాయిలు పోతున్నారు, ఈ ఇద్దరు అమ్మాయిలు కూడా మాస్క్ ధరించలేదు. అండ్ అక్కడ కూడా ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, అక్కడ కూడా ఎవరు మాస్క్ ధరించలేదు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అసలు యూత్లో ఎంత నెగ్లిజెన్సీ ఉందో.
అంటే అయిపోయింది.
నమస్తే అంకుల్, మీ పేరు?
నమస్తే. యేసు.
సో ఎన్ని సంవత్సరాల నుంచి బిజినెస్ చేస్తున్నారు మీరు?
ఓ ఇరవై సంవత్సరమా?
ఇరవై సంవత్సరాలు. సో ఆల్రెడీ రెండు టూ ఇయర్స్ బ్యాక్ కోవిడ్ అనేది వచ్చింది తెలుసా మీకు? కరోనా వచ్చింది కదా హైదరాబాద్లో, భారతదేశంలో ప్రతి దగ్గర వచ్చింది కదా అంకుల్.
ఆ, వచ్చింది. ఆ, వచ్చింది.
మళ్ళీ ఎందుకు మీరు మాస్క్ పెట్టుకోలేరు? ఆల్రెడీ హైదరాబాద్లో ఐదు కేసెస్ వచ్చేసినాయి, మళ్ళీ ఎందుకు పెట్టుకోలేరు?
మాస్క్ ఏం పెట్టుకుంటే మనకు గిరాకు ఉండదు కదా.
ఆ, అంటే మాస్క్ పెట్టుకుంటే గిరాకీ రాదా? ఎందుకు రాదు?
కంపల్సరీ ఉండాలి మాస్క్, కరెక్ట్. కానీ మాస్క్ పెట్టుకోలేదు
ఉమ్, ఎందుకు పెట్టుకోలేరు? అదే ఎందుకు పెట్టుకోలేరు? అగో అందరు అక్కడ చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరు పెట్టుకున్నారు కదా మాస్కులు.
ఇట్లానే.
ఇప్పుడు మీ దగ్గరికి రావాలన్నా కానీ ఒక చిన్న భయం అయితే ఉంటుంది కదా, ఆయన మాస్కే పెట్టుకోలేడు, కోవిడ్ కేసెస్ స్టార్ట్ అయినాయి అని చెప్పేసి.
కరెక్టే, పెట్టుకోవాలి, పెట్టుకోవాలి అంటున్నా.
ఉమ్. మళ్ళీ ఎందుకు పెట్టుకోలేరు అని నేను అడుగుతున్నా అంకుల్.
పెట్టు ఎప్పుడు పెట్టుకున్నాను? అప్పుడు కరోనా వచ్చినప్పుడు కూడా పెట్టుకోలే, ఇప్పుడు కూడా పెట్టుకోలే.
ఏ పెట్టుకోలేరంటే ఆల్రెడీ మీకు సరదైనట్టుంది కదా.
సర్ది అవుతుందిలే, సర్ది వస్తూనే ఉంటుంది, చలికాలం కదా, వస్తూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది.
అగో ఇట్లా మీ మీ అంకుల్ ఇగో నిజంగా చెప్తున్నా, ఇట్లా మీలాంటి ఇట్లా ఇట్లా మాట్లాడ మాట్లాడడం వల్లనే కేసెస్ అన్నీ ఎక్కువ అవుతున్నాయి అన్నమాట. ఇట్లా మీరు మాట్లాడడం కరెక్ట్ కాదు.
పెట్టుకోవాలి, మాస్క్ పెట్టుకోవాలి.
మాస్క్ యూజ్ చేయండి, ఓకేనా?
రైట్
గిరాక్ దెబ్బ తింటది మళ్ళా.
right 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 okay bye.
Okay uncle, thank you uncle. నమస్తే అంకుల్, మీ పేరు అంకుల్?
ఓకే, నమస్తే. నా పేరు మల్లేష్.
ఏం చేస్తుంటారు?
నేను గవర్నమెంట్ రిటైర్డ్.
సో అంకుల్, ఇప్పుడు మన హైదరాబాద్లో కోవిడ్ కేసెస్ ఫైవ్ అయితే వచ్చేసినాయి. ఇప్పటి వరకు మనం ఇప్పుడు చూస్తున్నట్టయితే ఎక్కడైతే మాస్క్లు అయితే ఎవ్వరు పెట్టుకోలేదు, మీరు ఒక్కరు మాత్రమే కనిపించినారు. సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే ముందు జాగ్రత్తలు తీసుకోవాలి కదా. సో మీరు సజెషన్స్ ఇవ్వాలంటే ఎలాంటి సజెషన్స్ ఇస్తారు?
మాస్క్ పెట్టుకుంటేనే బాగుంటుంది.
ఉమ్.
సిక్స్టీన్ ఇయర్స్ ఏజ్ దాటిపోయిన మాస్క్ పెట్టుకుంటేనే బాగుంటుంది వింటర్ సీజన్లో.
ఉమ్. ఉమ్.
కాబట్టి
ఎందుకంటే అంకుల్ మనం లాస్ట్ టైం కూడా ఇట్లా నెగ్లెక్ట్ చేయడం వల్లనే చాలా మంది ప్రాణాలు కూడా కోల్పోయారు కదా.
కరోనా కోల్పోయారు పానాలు.
ఉమ్.
పానాలు పానాలు కాపాడుకోవాలంటే మాస్క్ కంపల్సరీ పెట్టుకోవాలి.
ఉమ్. సో ఈ వింటర్ సీజన్లో అయితే మస్ట్ అండ్ should పెట్టుకోవాలంట.
Must and should.
So ఇప్పుడు చాలా మంది ఇప్పుడు చూడండి ఎడ్యుకేటెడ్ అయ్యే చాలా మంది పెట్టుకోకుండా తిరుగుతున్నారు కదా. సో ఏమంట
నిర్లక్ష్యం చేసుకుంటారు, హెల్త్ పాడు చేసుకుంటారు వాళ్ళు.
okay, so thank you uncle.
Okay, thank you, bye.